హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. plain blouse కదా, అయితే నేను హ్యాండ్ దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వదిలిపెట్టాను పట్టీ కోసం అనమాట. ఫోల్డింగ్ చేసేసుకుని మనం హెమ్మింగ్ చేసుకోవాలి. పెద్దవాళ్ళ బ్లౌజ్కి ఇలా పెట్టుకుంటారు. మీకు ఇలా వద్దు అనుకుంటే నార్మల్ క్లాత్తోనే పైపింగ్ వేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటేనే బాగుంటుంది యాక్చువల్గా. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఏమన్నా సైడ్కి అతుకులు పెడితే అతుకులు కూడా స్టిచ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మెయిన్ డాట్ షోల్డర్కి తినగా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ అంతే. మెయిన్ డాటు షోల్డర్కి తినగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో డాట్స్ కూడా అంతేనండి. ఇలా షోల్డర్కి తిన్నగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్కి ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. దీనికోసం నేను రెండు లేయర్స్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్, ఇది plain blouse కాబట్టి అదే క్లాత్ తీసేసుకున్నాను. కానీ మధ్యలో ఇంకొక లేయర్ ఉండాలి, లేదంటే షేప్ షేప్ అనేది జారిపోతుంది అనమాట. సో కింద వచ్చేసి నేను వేస్ట్ క్లాత్ తీసుకున్నాను. దీనిపైన రెండు లేయర్స్ ఉన్న ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు ఇలా పెట్టేశాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒకటే లేయర్ ఇలాగా ఓపెన్ చేయాలి. బుక్ ఎలాగైతే ఓపెన్ చేస్తాం అలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుంటే పైన కింద మనకి బ్లౌజ్ పీస్ క్లాత్ ఉంటుంది, మధ్యలో వేస్ట్ క్లాత్ ఉంటుంది అనమాట. నేను తీసుకున్న వేస్ట్ క్లాత్ లైనింగ్ క్లాత్, అందుకనే డబల్ లేయర్ పెట్టాను. బాగా సన్నగా ఉంటుంది కదా, మళ్ళీ కిందకి దిగిపోయినట్టు ఉంటుందని షేప్ అనేది కొంచెం దలసరిగా ఇచ్చానమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోండి. సో ఈ రెండో షేపు రెండో షేప్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇదంతా క్లోజ్ చేసుకుని కార్నర్కి బాగా కార్నర్కి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలాగా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా లోపలికి క్లోజ్ చేసేయండి, సరిపోతుంది.
ఇదంతా నీట్గా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయాలి, అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఇది వచ్చేసి పైనుంచి పెట్టేసుకోండి ఇలాగా. అంటే ఒకటి ఉక్సు పట్టి, ఒకటి ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది, ఇంకోటి ఏమో అడుగు భాగం నుంచి వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకుని మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతేనండి. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసేసుకుంటే మీకు నీట్గా స్టిచ్ అనేది వచ్చేస్తుంది. ఇదంతా కూడా అంతే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళకి ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వచ్చిందండి. సో దీనికోసం నేను ఏం చేస్తున్నానంటే మూడు ఇంచులు వెడల్పుతోటి క్లాత్ తీసుకున్నాను. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని ఇది ఇలా ఓపెన్ చేసేసుకుని అడుగు భాగం నుంచి కుట్టాలి. డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఈ మూడు ఇంచులు కాస్త ఒకటిన్నర ఇంచు అయిపోతుంది. దీనిపైన మనం కాజాలు వేసుకోవాలన్నమాట ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత రెండోది కాజా పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి lining cloth sorry original cloth తీసుకున్నాను, కాటన్ కాబట్టి పొడుగు చూసుకుంటున్నా, కొంచెం ఎక్కువే ఉండాలి, ఎందుకంటే డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెడతామన్నమాట. నాకు పొడుగు తక్కువైందని మళ్ళీ జాయిన్ చేసేసాను ఇలాగా. ఇప్పుడు వచ్చేసి దీనిపైన పెట్టేసేయండి ఇలాగా. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇది ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి పైన. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టి చంక దగ్గర కరెక్ట్గా ఉండాలి. కింద చూసారా ఎందుకు పొడుగు పెంచమన్నారు వీళ్ళు, సో మనకి హెచ్చు తగులు రాకుండా ఉండటానికి కొంచెం ఎక్కువే కట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ డాట్ దగ్గర మనం పట్టి అతుకుతాం కదా, అందుకు కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలండి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి.
తర్వాత సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా సగాన్ని ఫోల్డ్ చేసేసుకుని అదే ఆది బ్లౌజు మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రావాలి. ఇది ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇది కూడా అంతే, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఈ షోల్డర్ దగ్గర స్ట్రెయిట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. కొంచెం స్లోప్ ఇచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రెయిట్గా వచ్చేసి షోల్డర్ వైపు అది నెక్ వైపు కొంచెం స్లోప్ ఇవ్వాలన్నమాట. ఇది అయిపోయిందండి. సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను. అంటే ఇదే క్లాత్ తోటి పైపింగ్ వేసామనుకోండి, భుజాలు అనేవి జారకుండా గట్టిగా పట్టినట్టు ఉంటాయి. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్కి మనం వేరే కలర్తో వేస్తే బాగోదన్నమాట. అందుకని ఒక పీస్లో ఉన్న అంటే మొత్తం కూడా క్రాస్ ఉన్న పీసులు తీసేసుకున్నాను. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే మన ఇన్విజిబుల్ పైపింగ్ కాకుండా నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ అనేది వేసేసుకోవచ్చు అన్నమాట ఈజీగా. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఎడమ చేతి వైపుకి నుంచి స్టార్ట్ చేసుకుంటారా, కుడి చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటారా అనేది పూర్తిగా మీ ఇష్టం. మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఎక్కడ సాగదీయకూడదు, పాదం ఇంచు డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి, లేదంటే పీలుకుపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలాగా ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా లోపల పెట్టేసుకుని ఇదంతా కూడా క్లోజ్ చేసుకుని ఆ థ్రెడ్ ఎంత లావు ఉందో అంత ఫోల్డింగ్ చేసుకుంటూ టైట్గా పట్టుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు పడుతూ రావాలన్నమాట. లేదంటే మీకు థ్రెడ్ అనేది సంత సన్నగా తీసుకున్నా కూడా పైపింగ్ అనేది లావుగా వచ్చేస్తుంది. అర్థమైంది కదా? మనం పైపింగ్ థ్రెడ్ అనేది ఎంత సన్నగా ఉందో అంతే సన్నగా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలాగా చేసిన తర్వాత ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ను కూడా కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసేయండి. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేస్తున్నాను. డైలీ వేర్ బ్లౌజ్ కదా, స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఎక్కువ ఏమైనా క్లాత్ అనిపిస్తే ఎక్కువ ఉంది అనుకుంటే ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. అప్పుడు మీకు ఫినిషింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏమైనా ఉంటే కట్ చేసేయండి, థ్రెడ్నైనా సరే. మనకి నెక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలాగా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాము. సో దీనికోసం మనం షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి, ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్ ఫోల్డింగ్ దగ్గర, ఆ చిన్న టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని మన వైపుకు స్టిచ్ వేసేసుకుని తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల హ్యాండ్ అనేది ఒక వైపుకు లాగినట్టుగా రాదనమాట. ఇది బ్లౌజ్ అనే కాదు, ఫ్రాక్ అయినా సరే టాప్స్ అయినా సరే హ్యాండ్ని జాయిన్ చేసుకునే మెథడ్ ఇదే అండి. చాలామంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చేస్తారు. అలా రావడం వల్ల ఏమవుతుందంటే ఒకవైపు లాగేస్తుంది అనమాట, అంటే ఒకవైపుకి అంతా వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఇలాగా చేశారంటే కరెక్ట్గా మిడిల్లో కూర్చుంటుంది. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి, ఒక స్టిచ్ వేసేసి ఉండొద్దు. రెండో హ్యాండ్ కూడా అంతేనండి.
దీన్ని కూడా ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకో సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇటువైపు కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇది ఇంకో సైడు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయింట్ కోసం బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, దానివల్ల ప్రాబ్లం అవుతుంది అనమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ నడుము దగ్గర కూడా అంతే. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోండి పక్క నుంచే. ఇలాగా ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, అలా మూడు స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ఈ సైడ్కి రెండు లేయర్స్ కలిసిన చోట ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లాస్ట్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రెండో సైడ్ కూడా సేమ్ అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు. ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్ట్రేట్గా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లెయిన్ బ్లౌజ్ అని కానీ చాలా టైం పడుతుంది అనుకుంటారు. నేను చెప్పిన మెథడ్లో ఒకసారి స్టిచ్ చేసి చూడండి.